Hallelujah.
Praise Lord, brothers and sisters. దేవాది దేవుని నామంలో మీ అందరికీ వందనములు. నా పేరు పాస్టర్ KK రాజు. ఈ దినము దేవుని పలుకు అనే కార్యక్రమంలో మీ అందరికీ స్వాగతం. హల్లెలూయా. మీరు చక్కగా ఉన్నారని మేము నమ్ముచున్నాం. మరి దేవుడు మీ అందరికీ ఆ యొక్క ఆశీర్వాదములు, ఆ యొక్క కృపతో దేవుడు ప్రతి బిడ్డలకి నింపునుగాక. హల్లెలూయా. ఈ దినము దేవుడు మనందరితో మాట్లాడుచున్న మాట ఏర్పరచుకునుట. దేవుడు జగత్ పునాది వేసిన ముందే మనల్ని ఏర్పరచుకున్నాడని ఇక్కడ దేవుడు మనకి తెలియపరుస్తున్నాడు. హల్లెలూయా. ఎవరంటే ఇప్పుడు ఏమంటారు కొంతమంది, ఎవరు తెలియదు వాళ్ళకంటే, జగత్ పునాది ముందు ఎలా మనకి ఏర్పరచుకున్నాడు? హల్లెలూయా. ఈ జగత్ భూమి మీద కదా మనుషులు వచ్చారు, భూమి మీదకే కదా ముందు భూమి అంతా అయిన తర్వాతే కదా మన అందరికీ రెడీ చేశాడు దేవుడు. ఇది మరి ఆది కాండంలో మనం చూసిన ప్రకారముగా సర్వము అయిపోయిన తర్వాత, సర్వ సృష్టి అంతా రెడీ చేసిన తర్వాత మరి మనలను మనుషులకి సిద్ధపరిచాడు దేవుడు. హల్లెలూయా. అదే విధముగా దేవుడు ఇక్కడ మాట్లాడుచున్నాడు. మనకు తెలిసింది ఇంతవరకు, కొంతమందికి తెలిసింది ఇదే. కానీ దేవుడు అంటాడు, నేను జగత్ పునాది వేయక మునిపే నీ పేరు నేను గ్రంథంలో రాసుకున్నాను. హల్లెలూయా. నీకు నేను నీ గురించి నేను ఆలోచించానని దేవుడు ఇది మాట్లాడుచున్నాడు. హల్లెలూయా. నీ కోసం నేను ఎంతో మరి స్కెచ్ చేసి నీకు ఎలాగ నీకు ఉంచాలో, రూపింపబడాలి, ఎలాగో నువ్వు ఈ లోకంకి వచ్చిన తర్వాత ఎలాగ నువ్వు బ్రతకాలో దేవుడు ప్రతి ఒక్కటి దేవుడు ఇక్కడ లిఖింపబడి ఉన్నది. ఎందుకంటే జగత్ పునాది వేసిన ముందే నీకు దేవుడు ఏర్పరచుకున్నాడని మరి ఎఫెసీ గ్రంథములో 1వ అధ్యాయము మరి 6వ వచనములో మనము చదివితే, యేసుక్రీస్తు ద్వారా తనకు కుమారులనుగా స్వీకరించుటకై మనలను ముందుగా తన కోసము నిర్ణయించుకొని, హల్లెలూయా, ముందుగా నిర్ణయించుకున్నాడట. హల్లెలూయా. నిర్ణయించుకొని మనము తన ఎదుట పరిశుద్ధులమును నిర్దోషులమునై ఉండవలెనని జగత్ పునాది వేయబడక మునిపే. హల్లెలూయా. అతని దగ్గర ఏమి జగత్ పునాది వేయబడక మునిపే ప్రేమ చేత ఆయన క్రీస్తులో మనలను ఏర్పరచుకొనెను. ఎంత చక్కని మాట చూడండి. హల్లెలూయా. ఎప్పుడు వేసుకుని ఇతను అన్నాడంటే, మరి జగత్ పునాది వేయబడక మునిపే మరి తన ప్రేమతో, తన ప్రేమతో అంటే ఎంత ప్రేమిస్తున్నాడు చూడండి. మీకు మనందరినీ ఎంత ప్రేమిస్తున్నాడంటే ఇక్కడ మనకు తెలుస్తుంది. జగత్ పునాది వేయక మునిపే నేను నీకు ఏర్పరచుకున్నాను బిడ్డ అని దేవుడు మాట్లాడుతున్నాడు. హల్లెలూయా. ఈ భూమి అప్పుడు సృష్టి అవ్వలేదు, ఈ యొక్క చంద్రుడు సూర్యుడు ఎవరు సృష్టి అవ్వలేదు, ఈ గాలి నీరు ప్రతి సముద్రములు ఏమీ అవ్వలేదు. దానికి ముందే ఈ జగత్ పునాది వేయక మునిపే నీకు నేను ఏర్పరచుకున్నాను దేవుడు. దేవుని గొప్ప ప్రేమ. హల్లెలూయా. ఆ గొప్ప ప్రేమ మనకు చూపెట్టాలని దేవుడు ఆశపడుతున్నాడు. ఈ దినము దేవుడు మనందరితో మాట్లాడు. మనం అనుకుంటాము ఈ లోకములో మేము మేము కొద్ది దినములు, కొద్ది సంవత్సరాలు అయింది, మా ఎన్ని సంవత్సరాలు అన్ని సంవత్సరాలు మేము ఇక్కడ గడుపుతున్నామని కాదని, ఎంతో ముందు, ఎన్నో సంవత్సరాల ముందు, ఈ జగత్ పునాది వేయకపోయిన ముందు మరి దేవుడు ఆ ఆలోచనలతో మనకి, అతని ప్రేమతో మనకి మరి ఇక్కడ దేవుడు నిర్మించుకున్న నిర్దోషులమైన ఉండవలనని జగత్ పునాది, నిర్దోషులముగా మనం ఉండాలని. ఎప్పుడు? ఇప్పుడు ఎంత పాపములతో నిండి ఉన్నది ఈ లోకము, నిర్దోషములుగా మనం ఉండాలని అప్పుడే ఆలోచించాడు అతను. మన గురించి స్కెచ్ చేశాడు అతను. నిర్దోషముగా ఉండాలని అతని ప్రేమతో మనకి నిర్మించుకున్నాడని ఇక్కడ దేవుడు వాక్యంతో మరి మాట్లాడుతున్నాడు. అందుకని అన్నాడు, ఏర్పరచుకునుట అంటే మామూలు విషయం కాదు. నీ బ్రదర్స్ అండ్ సిస్టర్, మీ అందరూ ఎంతమంది అయితే మరి ఇక్కడ చూస్తున్నారు, ఈ లోకంలో ఎంతమంది ఉన్నారు, ప్రతి ఒక్కరికి దేవుడు ఏర్పరచుకున్నాడు. తమ తమ స్థలములో, తమ తమ పనిలో, తమ తమ కార్యముల్లో మరి దేవుడు ఏర్పరచుకోవాలని మరి జగత్ పునాది వేయక మునిపే నీకు ఏర్పరచుకున్నాడు. అయితే ఎప్పుడు ఏర్పరచుకోననిది, ఎప్పుడు ఏర్పరచుకున్నాడంటే పిండముగా నువ్వు ఉన్నప్పుడు, పిండముగా ఉన్నప్పుడు నీకు మరి దేవుడు ఏర్పరచుకున్నాడని దేవుడు మాట్లాడతాడు. దేవుని యొక్క సృష్టి చూడండి ఎలా ఉంది. పిండముగా ఉన్నప్పుడు అంటే మన పేరు ఎప్పుడు జగత్ పునాది వేయబడకపోయిన ముందే మనల్ని ఏర్పరచుకున్నాడు. ఎప్పుడు ఏర్పరచుకొనెనో మరొకసారి దేవుడు ఇక్కడ మాట్లాడుతున్నాడు. అంటే పిండముగా నువ్వు ఉన్నప్పుడు మనకి జ్ఞాపకం తెప్పిస్తున్నాడండి. మనం అప్పుడు ఈ యొక్క భూమి పుట్టకపోయిన ముందు మనం అనుకుంటాం మనకి ఏర్పరచుకున్నాడా అనేసి. కానీ ఇక్కడ దేవుడు మాట్లాడుతున్నాడు, ఒకవేళ అది నువ్వు మర్చిపోయి ఉంటే రెండోసారి నీకు జ్ఞాపకం తెప్పిస్తున్నాను. పిండముగా ఉన్నప్పుడు నిన్ను నేను ఏర్పరచుకున్నానని దేవుడు మాట్లాడుతున్నాడు. కీర్తనల గ్రంథము 139వ అధ్యాయంలో 16 వచనం అన్నాడు, నువ్వు పిండముగా ఉన్నప్పుడు నేను నిన్ను ఏర్పరచుకున్నాను. హల్లెలూయా. తల్లి గర్భములో నువ్వు మరి ఉన్నప్పుడు నేను నీకు ఏర్పరచుకున్నానని దేవుడు మాట్లాడుతున్నాడు. నువ్వు పిండముగా ఉన్నప్పుడు, రూపింపబడినప్పుడు, తల్లి గర్భములో నువ్వు ఉన్నప్పుడు నేను నీకు జ్ఞాపకం చేసి, కానీ మనం బయటికి రాలేదు. తల్లి గర్భము నుండి బయటికి రాకపోయిన ముందే, జగత్ పునాది వేయకపోయిన ముందే నీకు నేను ఏర్పరచుకున్నానని దేవుడు మాట్లాడుచున్నాడంటే ఎంత గొప్ప గొప్పవాడు. మీరు ధన్యులు. హల్లెలూయా. నీ కోసం దేవుడు ఈ దినము మాట్లాడు. అయితే ఈ యొక్క మాట ఏంటంటే, పిండముగా ఉన్నప్పుడు నీకు నేను ఏర్పరచుకున్నానని దేవుడు మాట్లాడుతున్నాడు. తన కోసం అతను ఏర్పరచుకున్నాడు. నిర్దోషులముగా ఉండాలని దేవుడు ఆశపడుతున్నాడు. నిర్దోషముగా ఉండాలని మరి జగత్ పునాది వేయబడక మునిపే మన ప్రేమతో నిన్ను నేను ఏం చేశానంటే క్రీస్తులో మనలను ఏర్పరచుకున్నాడు. క్రీస్తులో ప్రతి ఒక్కరు, దేవుని రక్తములో కడగబడిన ప్రతి ఒక్కరికి క్రీస్తులో మరి ఏర్పరచుకున్నానని దేవుడు మాట్లాడుతున్నాడు. మనం ఈ దినము క్రీస్తులో ఏర్పరచబడిన వారమై ఉండి కూడా ఈ లోకములో మనం ఉంటున్నాము. లోకము తట్టు మనం చూస్తున్నాము, క్రీస్తుకు చూడడం లేదు. క్రీస్తులో మనం ఏర్పరచబడి ఉన్నాము. ఎప్పుడో జగత్ పునాది వేయక ముందే మరి మనలను మన పేర్లు గ్రంథంలో లిఖించబడి ఉన్నాయి. బ్రదర్స్ అండ్ సిస్టర్, దేవుడు మీతో మాట్లాడుచున్నాడు. హల్లెలూయా. ఎందుకంటే తల్లి గర్భములో ఉన్నప్పుడే నీకు నేను ఏర్పరచుకున్నాను నీకు. మరి నువ్వు పిండముగా ఉన్నప్పుడు నేను నీకు ఏర్పరచుకున్నాను. హల్లెలూయా. ఎంత మనకి ఆ యొక్క ప్రొటెక్ట్ ఇస్తున్నాడు చూడండి. అన్ని విషయాలు దేవుడు మనకు కాపాడుతూనే ఉన్నాడు. భూమి పునాది వేయక ముందు నుండి నీకు కాపాడుతూనే ఉన్నాడు, ఇంతవరకు కాపాడుతూనే ఉన్నాడు. జగత్ పునాది వేయబడకపోయిన ముందే నీకు నేను నిర్మించుకున్నాను. అతని ప్రేమ అతనికి కావాలి మనము. హల్లెలూయా. మనం అతనికి కావాలి కాబట్టి అతనికి మనం శ్రేష్ఠులుగా ఉండాలి. మరి ఆ యొక్క నిర్దోషులుగా మనం ఈ లోకంలో జీవించాలని దేవుడు మన కోసము ఎంతో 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 ప్రయత్నించి మరి ఆ జగత్ పునాది వేయకముని ముందే నిన్ను ఏర్పరచుకున్నానని దేవుడు మాట్లాడుతున్నాడు. హల్లెలూయా. ఎక్కడ నుండి ఏర్పరచుకున్నాడు? ఎక్కడ నుండి ఏర్పరచుకున్నాడంటే పూటము వేసి, ఎలాగైతే వెండికి పూటం వేస్తారో, ఎలాగైతే పూటం వేసినాడో దాని తాలూకు క్లియర్ చేస్తుంది అనమాట. క్లీన్ గా చేసిన తర్వాత అది పూటం వేసిన తర్వాత క్లీన్ అవుతుంది అంత దాంట్లో. అలాగ నేను చేయలేదు అంటున్నాడు దేవుడు ఇక్కడ. హల్లెలూయా. ఇక్కడ చూడండి, యెషయా గ్రంథము 48వ అధ్యాయము 10వ వచనము, నేను నిన్ను పూటము వేసి తిని వెండిని వేసినట్లు కాదు. నేను నీకు పూటం వేశాను, ఎండికి ఎలాగైతే వేస్తారు అలాగని కాదు. ఇక్కడ నీకు శ్రమలలో నేను పెట్టాను, ఇబ్బందులు కొలిమిలో నిన్ను పరీక్షించి తిని అంటాడు దేవుడు. ఇబ్బంది కొలిమిలో నీకు పెట్టి నేను తీశాను నీకు. హల్లెలూయా. నీకు క్లీన్ చేశాను నేను. ఇబ్బంది అంటే మనుషులకు భయము, ఒక ఆర్థిక ఇబ్బంది అంటే భయము, ఒక శ్రమ వచ్చిందంటే భయము. అయితే దేవుడు ఏమంటున్నాడు? నీకు ఇబ్బందులో పెట్టి, ఎలాగైతే ఈ వెండికి పూటము వేస్తారో అలాగే ఇబ్బందులో నీకు పూటము వేసి నేను నీకు ఏం చేశాను? కొలిమిలో నిన్ను పరీక్షించి తిని. అలాంటప్పుడు పరీక్షించాడట. ఏమంటే బాధల్లో ఉన్నప్పుడే మనకు తెలుస్తాయండి. హల్లెలూయా. ప్రతి విషయాలు మనకి క్లియర్ గా తెలుస్తాయి. బాధల్లో ఉన్నాడు, సుఖములో ఏది అర్థమవుతుంది నీకు? బాధల్లో ఉన్న ప్రతి ఒక్కటి నీకు అర్థమవుతుంది. ఏది మంచిదో ఏది చెడుదో ఏ అన్ని నీకు అర్థమవుతాయి బాధల్లో ఉన్నప్పుడు. మరి ధన సంపదల్లో ఉన్నప్పుడు నీకు అర్థమవుతుంది. ఈ మాటలు అసలు జ్ఞానమే రావు నీకు. అయితే దేవుడు ఇక్కడ మాట్లాడుతున్నాడు, నేను నిన్ను పూటము వేసి తిని వెండిని వేసినట్లు కాదు. పూటము వేశాను కానీ ఎండికి ఎలా వేస్తానో అలాగ కాదు. నీకు ఎక్కడ ఇబ్బంది కొలిమిలో నిన్ను పరీక్షించి తిని, ఇబ్బందులు పెట్టి నీకు పరీక్షించి నేను తీసుకున్నాను. హల్లెలూయా. జగత్ పునాది వేయక మునిపే నీ పేరు రాశాను. ఈ యొక్క మాట కూడా అంటాడు, ఇబ్బంది కొలిమిలో నిన్ను పరీక్షించి తిని. ఇబ్బందుల్లో ఉంటూ కదా, అలాంటప్పుడు ఇబ్బందుల్లో ఉన్నప్పుడు మనుషులు దేవునికి మర్చిపోతారండి. హల్లెలూయా. దేవుణ్ణి మర్చిపోతారు. నాకు దేవుడు ఏం చేశాడా, నాకు దేవుడు నాకు రక్షిస్తున్నాడా అని అనుకుంటారు. అయితే దేవుడు ఇలాంటప్పుడే మనకి ఒక పరీక్ష పెడతాడు. ఎలాగంటే ఇబ్బంది కొలిమిలో నిన్ను పరీక్షించి తిని అంటాడు. నువ్వు దేవునికి నమ్ముకుంటున్నావా లేదా, నువ్వు ఎలా దేవునిలో బతుకుతున్నావా లేదా, ఎలా దేవుని పట్ల నీ కార్యములు చూపెడుతున్నావా లేదా అని దేవుడు ఈ కొలిమిలో మనకి చూపెట్టడానికి, పరీక్షించడానికి దేవుడు అన్నాడు. నీకు ఆ యొక్క వెండిలో వేయలేదు, వెండికి ఎలాగ వేస్తారు అలాంటి దాంట్లో కాదు, నీకు ఇబ్బందుల్లో వేసి నీకు బయటికి తీశాను. ప్రతి ఒక్కరు ఇబ్బంది నుండే మరి బయటకు వచ్చిన వాళ్ళే అంత చాలా మంది. హల్లెలూయా.
అన్ని సంపద ఉన్నప్పుడు వాళ్ళకి ఇబ్బంది అనేది అర్థమవుతుంది. ఇబ్బందులు ఉన్నప్పుడే నీకు అర్థమవుతుంది ఇబ్బంది ఏంటో. హల్లెలూయా. అయితే దేవుడు ఇక్కడ మనకు పరీక్షించి తీశాడు. ఎక్కడ తీశాడు? ఎక్కడి నుంచి పరీక్షించుకున్నాడు అతను? ఈ యొక్క ఇబ్బంది కొలిమిలో నిన్ను పరీక్షించినాడు అంటాడు. హల్లెలూయా. అని అంటాడు, ఎవరిని ఏర్పరచుకున్నాడు దేవుడు? ఇక్కడ చూస్తే మనము మరి ఈ యొక్క ఎవరెవరిని ఏర్పరచుకున్నాడు? జగత్ పునాది వేయక ముందే మరి మనకి ఆ యొక్క ఏర్పరచుకున్నానని దేవుడు అన్నాడే, అదే విధంగా ఎలాంటి వాళ్ళకి మరి దేవుడు ఏర్పరచుకున్నాడు? ఈ దినము నీతో మాట్లాడుచున్నాడు. ఎవరిని ఏర్పరచుకున్నాడంటే వెర్రి వారిని ఏర్పరచుకున్నాడు. హల్లెలూయా. వెర్రి వారిని, పిచ్చోళ్ళు, ఇలాంటి మనుషులకి నేను ఏర్పరచుకున్నాను వాక్యంలో ఉన్నదండి. హల్లెలూయా. 1 కొరింథీయులు 1వ అధ్యాయము 29వ వచనములో అంటాడు, ఎవరిని నేను ఎంచుకున్నానంటే వెర్రి వారిని దేవుడు ఏర్పరచుకున్నాడు అంటాడు. వెర్రి వారిని, పిచ్చోడు. హల్లెలూయా. పిచ్చోడికి నేనే ఇచ్చేది. పిచ్చోడు అంటే కొందరు అంటారులే, ఇదేంటారు బాబు యేసులో నువ్వు అంత అంత పిచ్చి అయిపోయినావు. రైట్, అది యేసులో పిచ్చోడు అవడం మంచిది. హల్లెలూయా. నేను గొప్ప జ్ఞానినని అనుకోకూడదు. నేను యేసులో పిచ్చోడినే, పర్వాలేదు నాకు పిచ్చోడు అంటే. నా దేవుడు గొప్పోడు, నా పిచ్చితనం అంతా తీసేసాడు అతను. నా పిచ్చితనం అంతా తీసేస్తాడని మరి అక్కడ యేసులో పిచ్చోడు అయితే పిచ్చోడుగా ఉండాలి. హల్లెలూయా. పర్వాలేదు, జ్ఞానం అనేది పర్వాలేదు. ఇక్కడ జ్ఞానవంతుడు కాదు, నేను పిచ్చోడు అయితే పర్వాలేదు నాకు. ఇక్కడ అంటాడు వెర్రి వారిని దేవుడు ఏర్పరచుకున్నాడు. మరి ఇక్కడ అంటాడు బలవంతులైన వారిని సిగ్గుపరచుటకు లోకములో బలహీనులైన వారిని దేవుడు ఏర్పరచుకున్నాడు. ఎవరిని? బలహీనులైన వారిని, వెర్రి వారిని, బలహీనులైన వారిని. ఎవరికంటే ఈ బలహీనులైన వారు దేవుడిలో దృఢముగా ఉంటారని దేవుడికి తెలుసు, మన యేసయ్యకి తెలుసు బలముగా ఉంటారని. జ్ఞానవంతులు చూస్తారని, ఇదేంటి బలమైన బలహీనులు వీళ్ళు ఎక్కడి నుంచి దేవుడిలో నమ్ముకుంటారని. అలా కాదండి, దేవుడు ఎంచుకునేదే పరిస్థితి ఇలాగున్నది ఇక్కడ. హల్లెలూయా. బలహీనులైన వారిని దేవుడు ఏర్పరచుకున్నాడు. ఎన్నికైన వారిని వ్యర్థము చేయుటకు లోకములో నీచులైన వారిని, తృణీకరింపబడిన వారిని, ఎన్నిక లేని వారిని దేవుడు ఏర్పరచుకొని ఉన్నాడు. హల్లెలూయా. ఇక్కడ ఎవరంటాడు? ఎవరిని ఏర్పరచుకున్నాడంటే మొదటిగా వెర్రి వారిని, రెండవది చూస్తే బలహీనులను, మూడవది చూస్తే నీచులను, మరి ఇక్కడ చివరిగా అన్నాడు తృణీకరింపబడిన వారిని నేను ఎంచుకున్నాను, నేను ఏర్పరచుకున్నాను అని దేవుడు ఇక్కడ మాట్లాడుతున్నాడు. చూడండి, అతను ఎవరికైనా అన్నాడా? ఎవరికైనా ధనవంతుడికి ఎంచానని అన్నాడా? గొప్ప జ్ఞానికి నేను ఎంచాను అన్నాడా? నేను గొప్ప శ్రేష్టమైన ఆ యొక్క నేను మంచి ఐశ్వర్యంతో నేను ఉన్నాను, అలాంటి వాళ్ళకి ఎంచుకుని అన్నాడు దేవుడు. ఎలాంటి వాళ్ళకి ఎంచుకున్నాడంటే చూడండి, వెర్రి వారిని, హల్లెలూయా, బలహీనులను, నీచులను, తృణీకరింపబడిన వారిని నేను ఎంచుకున్నాను. హల్లెలూయా.
ఈ లోకంలో హిస్టరీలో ఉన్నదండి. ఇలాంటి వాళ్ళు ఎక్కువగా ఎక్కువగా సేవ చేశారు. ఇలాంటి మనుషులు ఎక్కువగా ఎక్కువగా సేవ చేశారు. తన ప్రాణాలు ఇచ్చారు దేవుని కోసం. రక్షణలో ఎంతో మందికి రక్షణలో తెచ్చారు. ఇలాంటి వారే, జ్ఞానమైన వారు ఎవరు తేలేదండి ఎక్కువగా. కానీ ఇలాంటి వాళ్ళు చాలా దేశంలో సేవకులు అయినారు. చక్కగా చక్కగా మరి దేవుడిలో మరి నిలబడ్డారు. వాళ్ళు బలవంతులుగా మరి నిలబడి దేవుడు మరి వాళ్ళని చక్కగా నిలబెట్టి ఈ లోకమంతా దేవుని సేవ చేయడానికి గొప్ప ధైర్యంగా నిలబెట్టాడు. ఎవరంటే, ఎవరిని ఏర్పరచుకున్నానంటే వెర్రి వారిని, బలహీనులను, మరి నీచులను, తృణీకరింపబడిన వారిని నేను ఎంచుకున్నాను అంటున్నాడు, ఏర్పరచుకున్నాను అంటున్నాడు. ఈ భూమి పునాది వేయకపోయిన ముందే, భూమి పునాది వేయకపోయిన ముందే మరి నీకు నేను ఏర్పరచుకున్నాను. ఆ ప్రేమతో నేను ఏర్పరచుకున్నానని దేవుడు మాట్లాడుతున్నాడు. హల్లెలూయా. ఏర్పరచుకొనుట అంటే మామూలు విషయం కాదు. దేవుడే ఏర్పరచుకోవడం అంటే గొప్ప విషయం. హల్లెలూయా. దేని కొరకు ఏర్పరచుకున్నాను? హల్లెలూయా. మనందరికీ రక్షణ పొందుకొనుటకు. హల్లెలూయా. ఈ లోకములో జగత్ పునాది వేయబడకపోయిన ముందే నీకు నేను నా గ్రంథంలో రాశాను. ఎందుకంటే నువ్వు రక్షణ పొందుకోవాలి. హల్లెలూయా. Brothers and sisters, ఈ దినము దేవుడు మీతో మాట్లాడుచు ఏమంటే రక్షణ పొందుకున్నటకు. 2 తెస్సలోనిక 2వ అధ్యాయము 13వ వచనము నేను చదువుతున్నాను. ఇక్కడ దేవుడు మాట్లాడుచున్న మాట, ఆత్మ మిమ్మును పరిశుద్ధపరచుట వలనను మీరు సత్యమును నమ్ముట వలనను రక్షణ పొందుటకును దేవుడు ఆది నుండి మిమ్మును ఏర్పరచుకొనెను గనుక. హల్లెలూయా. ఆది నుండి ఏర్పరచుకున్నాడు. దేని గురించి? రక్షణ పొందుకొనుటకు. ఎంతో మంది ఈ దినము రక్షణలో లేరు. ఎంతో మంది దేవుని బిడ్డలుగా మారడం లేదు. ఈ లోకమంతా దేవుని బిడ్డలే. కానీ ఎప్పుడైతే దేవుడిలో రక్షణ పొందుకుంటావో అప్పుడు నువ్వు దేవుని కుమారుడు అవుతావు. హల్లెలూయా. దేవునికి సొంత బిడ్డగా అవుతావని దేవుడు ఇక్కడ వాక్యముతో మాట్లాడుతున్నాడు. Brothers and sisters, హల్లెలూయా. నీకు ఎందుకు ఏర్పరచుకున్నాడు దేవుడు? దేని కొరకు ఏర్పరచుకున్నాడంటే రక్షణ పొందుకొనుటకు. హల్లెలూయా. మేము రక్షణ పొందాము, అన్నీ అయిపోయినాయి మాకు. మేము దేవుళ్ళో బాగా ఉన్నామని చేసింది ఏదీ లేదు. మేము ఏమీ లేదు. రక్షణ పొంది లోకముకు చూపెట్టుకోవడానికి రక్షణ పొందుకున్నారేమో. హల్లెలూయా. ఈ రక్షణ పొందుకునే లోకముకు చూపెట్టడానికి, లోక ఐశ్వర్యము చూడడానికి, లోకములో మేము తిరగాలని ఈ రక్షణ అవసరము లేదు దేవుడికి. ఏదంటాడు? ఎలాగన్నాడు? నువ్వు రక్షణ పొందుకోవాలి. ఎలాంటి వారికి మరి రక్షణ పొందించాడో, ఎలాంటి మనుషులకి మరి దేవుడు తన దగ్గరకు పెట్టుకున్నాడో, మరి వాళ్ళతో ఎలా పరిచర్య చేసుకున్నాడో దేవుడు ఈ దినము మనతో మాట్లాడు. ఏర్పరచబడవాలంటే మామూలు విషయం కాదు. దేవుడు జగత్ పునాది వేయకపోయిన ముందే నీకు ఏర్పరచుకున్నానని దేవుడు మాట్లాడుచున్నాడు. దేని గురించి అంటే నువ్వు రక్షణ పొందుకోవాలని. హల్లెలూయా. ఈ దినము చాలా మంది రక్షణలో లేరు. హల్లెలూయా. ఆ రక్షణ పొందుకొనుటకు దేవుడు మిమ్మును ఏర్పరచుకున్నానని దేవుడు మాట్లాడుచున్నాడు. రెండవది తన పని కొరకు. హల్లెలూయా. రక్షణ పొందుకొనుటకు, రెండవది ఏర్పరచబడాలి. దేనికంటే తన పని కోసం.
చివరిగా నేను మాట్లాడుతాను, తన పని కోసము దేవుడు నిన్ను ఏర్పరచుకున్నాడు. ఈ లోకము గురుండి కాదు, తన పని గురుండి నీకు ఏర్పరచుకున్నాడు. కీర్తనల గ్రంథము 135 4వ వచనము నేను చదువుతాను. హల్లెలూయా. యెహోవా తన కొరకు యాకోబును ఏర్పరచుకొనెను, తనకు స్వకీయ ధనముగా ఇజ్రాయేలును ఏర్పరచుకొనెను. హల్లెలూయా. ఇజ్రాయేలుకి ఎలాగా ఏర్పరచుకున్నాడు అతను? స్వకీయ ధనముగా. హల్లెలూయా. ఏర్పరచుకొనెను, స్వకీయ ధనముగా ఇజ్రాయేలును ఏర్పరచుకొనెను. అతను గొప్ప ధనముగా అతను ఏర్పరచుకున్నాడు నీకు. హల్లెలూయా. నీకు ఏర్పరచుకున్నాడు, తన పని కొరకు ఏర్పరచుకున్నాడు. స్వకీయ ధనము. హల్లెలూయా. ఆ స్వకీయ ధనముగా ఇజ్రాయేలు ఏర్పరచుకున్నాడు అంటే నీకు ఎలా ఏర్పరచుకున్నాడు అంటే, అతను గొప్ప, చూడండి, మంచిగా ఉన్న ఒక ఏదైనా వస్తువు తీసుకుంటే చాలా భద్రముగా మనం అది ఉంచుతాం. ఏదైనా ఒక విలువైన వస్తువు మనం తీసుకుంటే ఎంత భద్రముగా అది ఉంచుతాం. ఆ విలువైన వాడు నువ్వే. హల్లెలూయా. ఆ విలువైన వాడు దేవుని కోసము తన పని కొరకు నీకు ఎంచుకున్నాడు, తన పని కొరకు నీకు ఏర్పరచుకున్నాడు. జగత్ పునాది వేయకపోయిన ముందే. హల్లెలూయా. ఇది ఆ పునాది వేయక ముందే నీకు స్కెచ్‌గా మార్చి నీ జీవితం కొరకు దేవాది దేవుడు గ్రంథములో లిఖించి మరి నీ కోసము ఏర్పరిచి ప్రతి విషయము మరి నీకు ముందుగా ముందుగా అన్ని రెడీ చేసి నీకు చివరగా నీకు సిద్ధపరిచి నీ ఎదురుగా పెట్టాడు. ఇదిగో నీకు ఇస్తున్నాను బిడ్డ. హల్లెలూయా. ప్రతి విషయములో, ఎందుకంటే నువ్వు రక్షణ పొందుటకు, తన పని కొరకు. మరి ఈ రెండు విషయాలు మనం జ్ఞాపకం ఉంచుకోవాలి. ఏర్పరచుకునుట మామూలు విషయం కాదు. దేవుడు నీకు ఏర్పరచుకున్నాడు. ఎందుకంటే మరి జగత్ పునాది వేయబడకపోయిన ముందే ప్రేమ చేత ఆయన క్రీస్తులో మరి మనలను ఏర్పరచుకున్నాడని ఇక్కడ మాట్లాడుతున్నాడు. హల్లెలూయా. తనను క్రీస్తులో మనం ఏర్పరచుకొనబడ్డాము. హల్లెలూయా. దేవుడు తనకి చాలా చక్కని ఒక గిఫ్ట్‌గా మనకి మరి అతను ఈ లోకమంతా మనకిచ్చాడు. ఈ లోకమంతా మనకిచ్చాడు ఒక గిఫ్ట్. ఏదంటే, ఈ లోకముకి వెళ్ళి మీరు సువార్త ప్రకటించండి, ఈ లోకములో మీరు రక్షణ పొందుటకు ఇంకా ఎంతో మందికి మీరు బలపరచండి, మరి మీరు తన పని కొరకు వాడబడ్డానికి మీరు సిద్ధపడండి అని దేవుడు మనకి ఎప్పుడో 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 రాయి పెట్టి రాసి మనకి సిద్ధపరిచాడు దేవుడు. హల్లెలూయా. అందుకంటే ఈ జగత్ పునాది వేయకపోయిన ముందే నీకు ఎందుకోసము మరి ఏర్పరచబడ్డావంటే రక్షణ పొందుకునుటకు, రెండవది తన పని కొరకు. హల్లెలూయా. ఇంక ఈ లోకములో యేసు ప్రభు ప్రేమ, ఆ యొక్క గొప్పతనము బట్టి మరి ఆ యొక్క యేసు ప్రభు యొక్క పని అన్నిటికన్నా ఏ సాఫ్ట్‌వేర్ అక్కడ పనికిరాదండి, ఏ యొక్క డిగ్రీలు పనికిరావు అక్కడ. హల్లెలూయా. ఏది పనికిరాదు యేసు ప్రభు పని దగ్గర. అదే విధంగా దేవుడు రెండు మాటలు మాట్లాడుతున్నాడు. రక్షణ పొందుటకు, తన పని కొరకు దేవుడు నీకు జగత్ పునాది వేయకపోయిన ముందే నీకు ఏర్పరచుకున్నానని. బ్రదర్స్ అండ్ సిస్టర్స్, ఈ వాక్యము దేవుడు మీతో మాట్లాడినందుకు దేవునికి స్తోత్రాలు. ఏర్పరచబడడం అంటే మామూలు విషయం. ఇదేదో మొన్న 20 సంవత్సరాల ముందు, 40 సంవత్సరాల ముందు, 70 సంవత్సరాల ముందు ఇది ఏర్పరచబడలేదు. మీరు ఎప్పుడైతే జగత్ పునాది వేయబడకపోయిన ముందే నీకు ఏర్పరచుకున్నాడు. దేనికోసమంటే దేవుని రక్షణలో నువ్వు రావాలని, రెండవది దేవుని పని చేయాలని దేవుడు ఆశపడుతున్నాడు. ఈ యొక్క సమయంలో దేవుడు మీ అందరితో, దేవుడు ఈ యొక్క వాక్యంతో మాట్లాడినందుకు దేవునికి స్తోత్రాలు చెల్లించున్నాం. మరి ఈ యొక్క సమయంలో మరి దేవుడు మీ అందరికీ మరి ఈ యొక్క ప్రేమతో, మరి ఈ యొక్క వాక్యముతో మరి దేవుడు అందరికీ భద్రపరచాలి, బలపరచాలని మేము నమ్ముతూ మరి అందరూ కళ్ళు మూసుకుందాం, చిన్న ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడైన దేవా, నీకు స్తోత్రాలు చెల్లించున్నాను తండ్రి. ఇంతవరకు నడిపించిన దేవా, నీకు స్తోత్రాలు. జగత్ పునాది వేయబడకపోయిన ముందే తండ్రి మమ్మల్ని నువ్వు ఏర్పరచుకున్నావని ఇక్కడ ప్రేమతో తండ్రి, క్రీస్తులో ప్రేమతో తండ్రి మమ్మల్ని ఏర్పరచుకున్నావని అంటున్నాం. గొప్ప గొప్ప దేవుడవు తండ్రి, స్తోత్రం. మేము వెర్రి వారలమైనప్పుడు తండ్రి మమ్మల్ని ఎంచుకున్నావు తండ్రి. బలహీనులమైనప్పుడు మమ్మల్ని ఎంచుకున్నావు తండ్రి. ఇదిగో ఆ యొక్క పని నీచులముగా ఉన్నప్పుడు తండ్రి మమ్మల్ని ఎంచుకున్నావు తండ్రి. హల్లెలూయా. తృణీకరింపబడినప్పుడు మమ్మల్ని ఎంచుకున్నావు తండ్రి. నీ యొక్క గొప్పతనము మేము చాటించలేము తండ్రి. నీ యొక్క గొప్పతనము మేము ఎలా వివరించగలము తండ్రి? స్తోత్రం నాయనా. నీ గొప్పతనము మాకు చూపెట్టావు తండ్రి. స్తోత్రం నాయనా. నీ కార్యములతో నువ్వు బలపరచు తండ్రి ప్రతి బిడ్డలకి తండ్రి. ఇదిగో ఈ యొక్క వాక్యం వింటున్న ప్రతి బిడ్డలకి మంచిగా అర్థమయ్యేలాగా తండ్రి నువ్వు నేర్పించి నీ యొక్క వాక్యముతో బలపరచు. వారి వారి గృహాల్లో తండ్రి ఎటువంటి ఇబ్బందులు లేక నీ యొక్క కార్యములతో నువ్వు బలపరచు. ఇదిగో ఈ యొక్క వాక్యము నన్ను కూడా వాక్యముతో మరి మాట్లాడి నీ పరిశుద్ధాత్మ ద్వారా నన్ను తండ్రి ఇదిగో తండ్రి ప్రేరేపించి నువ్వు మాట్లాడి తండ్రి నీ కార్యములు తండ్రి నువ్వు నింపావు తండ్రి. ఇదిగో మమ్మల్ని ఈ విషయంలో ఇదిగో నీ సేవకై తండ్రి వాడుకున్నావు. నీ యొక్క ప్రేమ నీ రక్షణ కోసం తండ్రి నీ రక్షణలో ఉండాలని నువ్వు మాకు జగత్ పునాది వేయకపోయిన ముందే నువ్వు మమ్మల్ని ఏర్పరచుకున్నావు. నీ బిడ్డలందరూ ఇంకా ఎంతో మంది రక్షణ పొందుకోవాలని దేవుడు మరి యొక్క వాక్యముతో అందరినీ బలపరచాలని యేసునామంలో అడుగుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. మరొకసారి నూతన వాక్యముతో మనందరం మరొకసారి కలుద్దాం. మరి మా గురుని ప్రార్థన చేయండి, మీ గురుని ప్రార్థన చేయుచున్నాం. మరి మీ అందరికీ మరి దేవుడు ఆశీర్వదించును గాక. God bless you.